వికారాబాద్ జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో మద్యం దుకాణాల లక్కీ డ్రా కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న మద్యం దుకాణాల కోసం లక్కీ డ్రా నిర్వహించారు. జిల్లా ఆదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ డ్రాలో అధికారులు పారదర్శకంగా కూపన్ల డ్రా నిర్వహించారు. జిల్లా కలెక్టర్, తహసీల్దార్, ఎక్సైజ్ అధికారులతో పాటు దుకాణ యజమానులు పాల్గొన్నారు. అధికారులు మాట్లాడుతూ ఈ డ్రా ద్వారా నూతన లైసెన్సులను పారదర్శకంగా కేటాయించడం జరిగిందన్నారు. కార్యక్రమం ప్రశాంతంగా కొనసాగింది.
దగ్గర ఉన్న వాళ్ళు బయటికి వెళ్తేనే నెక్స్ట్ గజెట్ నెంబర్ స్టార్ట్ అవుతుందండి. Gazette number 22 successful applicant is number 3. Number 3 Malli Pradeep Kumar, Malli Peddi Srihari.
Left side నుంచి కూడా ఖాళీ చేయండి ఎవరు ఉన్నారు?
Gazette number 23, 23 ఉన్న వాళ్ళు మాత్రమే లోపల ఉండాలి, మిగతా వాళ్ళు బయటికి వెళ్ళాలి. 23 కన్నా ముందర అయిపోయిన వాళ్ళు బయటికి వెళ్ళాలి. మన స్టాఫ్ కూడా హాల్ టికెట్ చెక్ చేయండి వాళ్ళని. 23 అబ్బాయి ఉంటే ఉండాలి. 23 కన్నా ముందర ఉన్న వాళ్ళని హాల్ టికెట్ చెక్ చేసి సిబ్బంది బయటికి పంపించాలని తెలియజేస్తున్నాం. Gazette number 23 total applicants 38. అన్ని ట్రైనింగ్ చెక్ చేసుకోవడం జరుగుతుంది. అన్ని కాయిన్స్ కూడా బాక్స్ వేయడం జరుగుతుంది. సక్సెస్ఫుల్ అప్లికేషన్ ఎవరు కూడా కేరింతలు కానీ వీలలు కానీ వేయకుండా ఉండాలి. Gazette number 23 total application 38. గౌరవ కలెక్టర్ గారి టోకెన్ తీయబడుతుంది. Gazette number 23 successful applicant is 36 3 K Lakshmi Anjaneyulu Goud, K Pandugoud పైకి రావాలి. Authorise person.
చేస్తే ఎంత త్వరగా ముగుస్తుంది అంటే అంత త్వరగా ముగుస్తుంది. ట్రేలో ఉన్న కాయిన్స్ ఒక ఇద్దరు అప్లికెంట్స్ డయాస్ మీదకి వచ్చి చెక్ చేసుకోండి. ఇద్దరు అప్లికెంట్స్ ట్రేలో ఉన్న కాయిన్స్ చెక్ చేసుకోండి. Gazette number serial number 24, total applicants 34. Gazette number 24 వారు డయాస్ ముందరికి రండి. ఎంటీ బాక్స్ ఉంది డిపిఓ సార్. కాయిన్స్ వేసిన అనంతరం కూడా ఎంటీ ట్రే కూడా మీరు గమనించండి. ఎంటీ ట్రే గమనించండి. Gazette number 24, total applicants is 34. గౌరవ కలెక్టర్ గారిచే టోకెన్ తీయబడుతుంది. Successful applicant is 1414. దయచేసి ఎవరు వీణలు కానీ కేరింతలు కానీ ఏదో సక్సెస్ఫుల్ అప్లికెంట్స్ కోఆపరేట్ చేయండి ప్రాసెస్ కు. నెక్స్ట్ గజెట్ నెంబర్ ముందరికి రావాలండి, 25. నెక్స్ట్ గజెట్ అన్ని కూడా బాక్స్ వేయడం జరుగుతుంది. అన్ని కూడా మీకు ఎల్ఈడి స్క్రీన్ లో కనిపిస్తున్నాయండి, గమనించవచ్చు. ప్రతిదీ కూడా ట్రాన్స్పరెంట్ మేనర్లో జరుగుతుంది. ఎంటీ ట్రే గమనించండి. Gazette number 25, total applicants 32. గౌరవ కలెక్టర్ గారిచే టోకెన్ తీయబడుతుంది.
17, 17.
Token number 17, successful applicant D computation register sign చేయాలి. Venugopal Venkataiah, Sanna Venkataiah. Next gazette number 26, total applicants Gazette number 26, total applicants 34. Successful applicants ఎవరు కూడా కేరింతలు కానీ ఈలలు కానీ వేయవద్దు. Gazette number 26, total applicants 34. గౌరవ కలెక్టర్ గారి టోకెన్ తీయబడుతుంది. Successful applicant is 2020 N Narayana Goud son of Balayya Goud. Stage మీదకి, డయాస్ మీదకి రావాలి అతను. N Narayana Goud son of Balayya Goud dais మీదకి రావాలి. Successful applicant.
Next
SHO Vikarabad తర్వాత మోమిన్పేట వాళ్ళు రెడీ ఉండాలండి.
gazette serial number 27, 27, gazette serial number 27, 30, 38, 38 applicants, 38 coins. Box లో డిపిఓ గారి చేతుల మీద వేయడం జరిగింది. అండ్ పద్ధతి ప్రకారంగా ఊపడం జరుగుతుంది. 38 కాయిన్స్ అండి, 38 టోకెన్. ఇప్పుడు రెస్పెక్టెడ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిచే కాయిన్ తీయబడుతుంది. 38 కాయిన్స్ లో నుండి token number 3 successful Satyanarayana Ramaiah, Parigi Satyanarayana Narayana, token Ramaiah. Audio visual. ఇప్పుడు కాయిన్స్ ను 58 కాయిన్ టోకెన్స్ ను డిపిఓ గారు ఎంటీ బాక్స్ లో వేయుచున్నారు. దయచేసి అన్సక్సెస్ఫుల్ క్యాండిడేట్ కోఆపరేట్ చేయగలరు. సక్సెస్ఫుల్ క్యాండిడేట్ డయాస్ మీదకి వచ్చి సంతకం చేయగలరు. ఇప్పుడు పద్ధతి ప్రకారంగా ఊపడం జరుగుతుంది.
Gazette serial number 28, 58 tokens respected district collector గారిచే కాయిన్ తీయబడుతుంది. 58 లో నుండి గెజెట్ సీరియల్ నెంబర్ 28 లో 58 coins has been successfully. 7 అండి టోకెన్ నెంబర్ 7 నెంబర్ 7 నెంబర్ మీనాపల్లి మానస రాఘవేంద్ర గౌడ్. మీనాపల్లి మానస వేయబడుతున్నవి.
Gazette serial number 29.
Gazette serial number 29 Gowda సామాజిక వర్గం రిజర్వేషన్ 55 కాయిన్స్.
అవును, 29, 28.
బాక్సును పద్ధతి ప్రకారంగా 55 coins gazette serial number 29 గౌరవ కలెక్టర్ గారిచే 55 కాయిన్స్ లో నుండి తీయబడును. సార్ ఇప్పుడు లాస్ట్ వికారాబాద్ స్టేషన్ లిమిట్స్ లో లాస్ట్ గెజెట్ సీరియల్ నెంబర్ 30 అండి. ఇప్పుడు కాయిన్స్ ను అందులో ఆ బాక్స్ లో వేయడం జరుగుతుంది. Gazette serial number 30, 65 applicant, 65 token, 65 coins box లో వేయడం జరిగింది. Vikarabad last gazette serial number 30, 65 highest application in the station SSO Vikarabad limits. ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారిచే 65 పాయింట్స్ నుండి 65 కాయిన్స్ నుండి టోకెన్ తీయబడుతుంది. Number 7 lucky Ellagolla Janardhan son of Ramulu has been successfully applicant. ఇప్పుడు పద్ధతి ప్రకారంగా Gazette serial number 31, total applicant 36, Mominpet SSO limits. ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారిచే కాయిన్ తీయబడును. Gazette serial number 31, 36 has been successfully 7. Katrabad 44 points ను బాక్స్ లో వేయడం జరిగింది. ఇప్పుడు పద్ధతి ప్రకారంగా సైలెన్స్ ప్లీజ్. కొందరు మొబైల్ ఫోన్ మాట్లాడుతున్నారు, బంద్ చేయండి. ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారిచే 44 అప్లికెంట్స్ కాయిన్స్ నుండి సక్సెస్ఫుల్లీ నెంబర్ 8 అండి. క్రాస్ చెకింగ్ చేయడం జరిగింది. Gazette serial number 33, 24 applicants, 24 coins ను బాక్స్ లో వేయడం జరిగింది. Gazette serial number 33, 24 applicant. ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారిచే 24 టోకెన్స్ నుండి కాయిన్స్ నుండి సక్సెస్ఫుల్ టోకెన్ నెంబర్ తీయబడును. ఇప్పుడు successful 9 selected as staff member.